హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కి స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి బెండకాయ వేపుడండి. ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అలాగే అన్నంతో కూడా కలుపుకొని తినచ్చు. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఈ కారం వేసి చేసి చూడండి, చాలా బాగుంటుంది. బెండకాయల్ని శుభ్రంగా కడిగి ఇలా తుడిచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి ద్వారగా. ఇవి వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ శనగపప్పు, ఒక పదిహేను ఎండుమిర్చి వేసుకుని వేయించుకోవాలి. ఇవన్నీ ఆయిల్ లేకుండానే ఫ్రై చేసుకోవాలండి. ఇవి వేగిపోయాయి. ఒక స్పూన్ నువ్వులు వేసేసుకొని ఇవి చిటపట్లాడాక స్టవ్ ఆపేసేసుకోవాలి. ఇప్పుడు పుట్నాల పప్పు ఒక రెండు స్పూన్లు వేసుకొని ఇలా వేడి మీదే వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇందులోకి ఒక స్పూన్ పోపు గింజలు వేసుకొని ఇవి కొంచెం వేగాక బెండకాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత సాల్ట్ కూడా వేసేసుకొని ఇదంతా మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మూత పెట్టుకోకూడదండి, ఇలాగే వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకుంటే బెండకాయ ముక్కల్లో జిగురంతా పోతుంది. ఇప్పుడు చల్లగైపోయాయండి ఎండుమిర్చి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని ఇలా మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. బెండకాయ ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇలా మనకి జిగురు లేకుండా వస్తే అప్పుడు వేగిపోయినట్లు. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేసేసుకొని కలుపుకుంటే మనకి బెండకాయ వేపుడు రెడీ అయిపోతుంది. ఇది చపాతీతో కూడా తినొచ్చండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.